Mahesh Babu cinema స్థాయిని నెమ్మదిగా పెంచే ప్లాన్ లో ఉన్నారు rajamouli. ఒక్కో స్టార్ కాస్ట్ ని నిదానంగా ప్రాజెక్ట్ లోకి దించుతున్నాడు. జక్కన్న ఇప్పుడు మరో స్టార్ హీరోని ఫిక్స్ చేశాడట.
బాహుబలి, ట్రిపుల్ ఆర్ తర్వాత rajamouli నుంచి మరో భారీ సినిమా రాబోతోంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఈ మూవీ తెరకెక్కనుంది. అయితే ఈ మూవీకి సంబంధించి రోజుకో వార్త ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తోంది. సినిమా నిత్యం వార్తలు నిలిచేలా చేస్తోంది. అంతేకాదు, సినిమా రేంజ్ని పెంచుతుంది కూడా. ఇప్పటికే rajamouli దీన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో తెరకెక్కించబోతున్నట్టు తెలుస్తోంది. కాస్టింగ్ వైజ్గా ఇందులో అంతర్జాతీయ ఆర్టిస్టులు ఉంటారని అంటున్నారు. అలాగే టెక్నీషియన్లు కూడా యాడ్ కాబోతున్నారట. మరోవైపు బడ్జెట్ సుమారు 1000 కోట్లతో ఉంటుందని తెలుస్తోంది. ఇక ఇందులో మహేష్ బాబు ఒక్కరే ఫైనల్ అయ్యారు. ఇతర కాస్టింగ్స్ ని ఎంపిక చేసే పనిలో rajamouli ఉన్నారట. వినిపించే వార్తల ప్రకారం మహేష్ మూవీలో ఇండోనేషియా నటి, బాలీవుడ్ నటి కనిపిస్తారట. ఇండోనేషియాకి చెందిన చెల్సియా ఇస్లాన్ హీరోయిన్ గా ఎంపికయ్యారట. ఆమె మహేష్ కి జోడీగా చేస్తుందని సమాచారం. ఆమెతో పాటు బాలీవుడ్ నటి దీపికా పదుకొనేను కూడా ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. ఆమె ఎవరికి పేర్ అనేది ఆసక్తికరం. అయితే ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ కాస్ట్ నేమ్ తెరపైకి వచ్చింది. మరో టాలీవుడ్ స్టార్ హీరో ఇందులో మరో హీరోగా కనిపిస్తారని అంటున్నారు. ఆయన ఎవరో కాదు, కింగ్ nagarjuna. ఇప్పటికే ఆయన పేరు తెరపైకి కూడా వచ్చింది. మహేష్ SSMB 29లో nagarjuna కనిపించబోతున్నట్టు పుకార్లు వినిపించాయి. అయితే ఇప్పుడు నాగ్ ఫైనల్ అయినట్టు తెలుస్తోంది. నాగార్జునకు జోడిగా దీపికా పదుకొనే కనిపిస్తారని అంటున్నారు. ఈ వార్తలో నిజమెంతో తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఇటీవల మహేష్ బాబుతో పాటు మరో ముగ్గురు హీరోలు ఈ మూవీలో కనిపిస్తారని వార్తలు వైరల్ అయ్యాయి. గెస్ట్ రోల్స్ లో వాళ్ళు సందడి చేయబోతున్నారట. మరి మిగిలిన ఇద్దరు ఎవరనేది సస్పెన్స్. ఇక ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో అడ్వెంచర్స్ మూవీగా ఇండియానా జోన్స్ స్టైల్లో ఈ మూవీని తెరకెక్కించాలని rajamouli ప్లాన్ చేస్తున్నారట. మహేష్ ఓ సాహసికుడిగా కనిపిస్తాడట. ఆ మేకోవర్ కోసం ఇప్పటికే మహేష్ బాబు వర్కౌట్ స్టార్ట్ చేశాడు. అందులో బిజీగా ఉన్నారట మహేష్.